విపక్షాల నుంచి ఎన్ని విమర్శలు వచ్చినా ఆయన ఫైర్ కారు, పేలిపోరు. చాలా చక్కగా, హుందాగా, వివరణాత్మకంగా, సుతిమెత్తగానే స్పందిస్తారు. అలాగని ఆయనేమీ విమర్శల నుంచి తప్పించుకోరు. అన్నింటికీ సమాధానాలు చెబుతారు. ఆయనే ప్రభుత్వానికి మొత్తంగా సలహాదారుగా వ్యవహరించిన sajjala ramakrishna reddy. వివాదాలు, విమర్శలే కాదు, ప్రభుత్వం తీసుకునే విధానపరమైన నిర్ణయాల వెనుక కూడా సజ్జల ఉంటారు. సర్కారు తీసుకునే నిర్ణయాలను కూడా ఆయన వెల్లడిస్తారు. మంత్రివర్గ కూర్పు నుంచి తీసుకునే నిర్ణయాల వరకు సజ్జల అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. అందుకే కొందరు ప్రతిపక్ష నాయకులు ఆయనను సకల శాఖల మంత్రిగా విమర్శిస్తూ ఉంటారు. ప్రతిపక్షాల గురించి మాట్లాడాలన్నా, పత్రికల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చే వార్తలను ఖండించాలన్నా, కేంద్రం నుంచి ఎదురయ్యే విమర్శలు, సమస్యలకు సమాధానం చెప్పాలన్నా సర్వం సజ్జలే అన్నట్టుగా వ్యవహారం నడుస్తుంది. సర్కారులో నెంబర్ టూగా ఉండే సజ్జల దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనని పార్టీ నాయకులు కూడా భావిస్తుంటారు. తాజాగా ఎన్నికల సమయంలో తలెత్తిన వివాదాలపైన సలహాదారుగా ఉన్న సజ్జలే స్పందించారు. ఎన్నికల ఫలితాల్లో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయో ఆయనే చెబుతున్నారు. ప్రస్తుతం సీఎం లేని నేపథ్యంలో ఈ బాధ్యతలను కూడా పరోక్షంగా సజ్జలే చూస్తున్నట్టు సమాచారం. మొత్తంగా సజ్జల అటు సలహాదారుగానే కాకుండా ఇటు రాజకీయంగా కూడా పార్టీని ముందుకు నడిపిస్తున్నారనేది పరిశీలకుల మాట.